నీకు ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోయి నమ్మక ద్రోహం, స్నేహద్రోహం, రాజ్యద్రోహం చేసిన నువ్వు కాబట్టి ఇలా తక్కలపల్లి రవీంద్రరావు ఒక చట్టసభలో ఉన్న వ్యక్తిని వ్యక్తిగతంగా బూతు మాటలతోని తిట్టిన నువ్వు ఒక రాజకీయ నాయకుడువా? నిన్ను కాంగ్రెస్ పార్టీ తరిమి కొట్టి బయటికి వెళ్ళి కొడితే దిక్కు లేక ఇలా ప్రెస్ మీట్ పెట్టి మా రవీంద్రరావు సార్ని నువ్వు అసభ్యకరంగా మాట్లాడతావా? నువ్వు గల్లీ మనిషివి, మా సారు ఢిల్లీ మనిషి, ఆయన స్టేట్ రాజకీయాలు చేస్తాడు, నువ్వు బజార్ పనులు చేస్తావు. అదే బట్టల బజార్లో ఒక్క షాప్ కూడా నీ కంట్రోల్ లేదు. నువ్వు పొగాకు వ్యాపారం చేసినావు, ఐపీ పెట్టినావు, బట్టల వ్యాపారం చేసినావు, ఐపీ పెట్టినావు, ఇట్లా ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలా టీఆర్ఎస్ పార్టీ అంటావు, తెల్లారి కాంగ్రెస్ పార్టీ అంటావు. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా నువ్వు ఎమ్మెల్యే మురళీనాయక్ నువ్వు చేయలే, నువ్వు ఒక వర్గం పెట్టుకొని తిరిగినావు. మరి అదే ఎమ్మెల్యే తెలుసు నీ గురించి, అధిష్టానం తెలుసు, భరతబాబు తెలుసు. కాబట్టి మా మీద దృష్ట్యా నువ్వు మాట్లాడడం సబబు కాదు. నీ బట్టలిప్పి కొట్టడం మాత్రం ఖాయం. నువ్వు ఇంకోసారి మాట్లాడితే అదే నీ బట్టల బజార్లో, నీ బజార్లో కొట్టడానికి సిద్ధమని నేను చెప్తున్నా.
పొద్దున ఒక మాట మాట్లాడతాడు, సాయంత్రం ఒక మాట మాట్లాడతాడు, పొద్దున ఒక పార్టీలో ఉంటాడు, సాయంత్రం ఒక పార్టీలో ఉండే వ్యక్తి ఇంతవరకు సబాబని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయన చేసిన మా భాగ్యమ్మ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆయన ఫంక్షన్ హాల్లో గొడవ జరుగుతున్న తరుణంలో మా సార్ దగ్గరికి వచ్చి నాడి రోడ్డు మీద మా సార్ కాళ్ళ మీద పడి ఏడిచిన రోజు మర్చిపోయినావా గణపురపు అంజయ్య అని నేను అడుగుతాను. ఎన్నిసార్లు మా సార్తో సహాయ సహకారాలు తీసుకున్నావు, ఎన్నిసార్లు నేను ఆ ఎర్రనాగేశ్వరరావు అనే వ్యక్తి బజార్ల బట్టలు కూడా కొట్టే పరిస్థితి వచ్చిన రోజు, ఆ రోజు మా సారు మేము కదా కాపాడింది నిన్ను, మర్చిపోయినావా? మా సార్ తోటి ఎన్ని సహాయ సహకారాలు తీసుకున్నావు? అసలు మా సార్ లేకపోతే నీకు బతికి ఎక్కడిది? మా సార్ లేకపోతే నీకు బతికే లేదు. మేము గత 30 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం మా సార్ని. మేము రవీంద్రరావు సార్ ఒక వ్యక్తి ఒకరికి సాయం చేసే వ్యక్తి తప్ప వారికి ద్రోహం చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇలా వాస్తవంగా ఒక ఎమ్మెల్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రైతు రుణమాఫీ మీద అడగడం జరిగింది. దానికి నువ్వు ఇలా ప్రెస్ మీట్ పెట్టి నీ స్థాయి ఏదో ఒక గ్రామ శాఖ అధ్యక్షుని నువ్వు, కాంగ్రెస్ పార్టీలో ఒక గ్రామ శాఖ అధ్యక్షుని నువ్వు ఎమ్మెల్సీ రవీంద్రరావు సార్ మా సార్ని విమర్శించే స్థాయి అనేది నా స్థాయి కూడా నువ్వు సరిపోవు. నువ్వు గణపురపు అంజయ్య అనే వ్యక్తి జేరిపోతే వెంకన్న స్థాయి కూడా సరిపోని వ్యక్తివి నువ్వు. నువ్వు మా సార్ని అనే స్థాయా?